ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇక్కడ మాకు కేసీపీ కాలనీ దగ్గర సాయినాథుని వార్షికోత్సవం అండి. ఆ విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో మీరు చూడవచ్చు. సాయినాథుని దర్శనం మనకి ఎంతో పుణ్యప్రదం కదా ఫ్రెండ్స్. అది చూస్తూ మనం సాయినాథుని సందేశాన్ని తెలుసుకుందామండి ఈరోజు. బిడ్డ, ఈ 3 రోజుల్లో నీకు జరగబోయేది ఇదేనమ్మా. నీ జీవితానికి సంబంధించిన ప్రతి రహస్యము కూడా బయటపడబోతోంది. నువ్వు గతంలో ఏమి చేశావో అది మంచి అయినా చెడు అయినా అన్ని నిజాలు బయటకు వస్తూ ఉన్నాయి. అన్ని రహస్యాలు బయటపడబోతున్నాయి. నిజాలు తెలుసుకుని నువ్వు ఆశ్చర్యపోతావు, కన్నీళ్లు పెట్టుకుంటావు. అసలు ఈ 3 రోజుల్లో నీ జీవితంలో జరిగే మార్పులు ఏంటి, నీకు జరగబోతున్న నష్టాలు ఎటువంటివి, నీకు రాబోతున్న అదృష్టాలు ఎటువంటివి, ఎలాంటి జీవితాన్ని నువ్వు పొందబోతున్నావు, ముఖ్యంగా ఏ రహస్యం బయటపడబోతుంది అనేది ఈ 3 రోజుల్లో నీ విధి వ్రాత ఎలా ఉంటుంది, అసలు ఏం జరగబోతుంది అనేది నీతో చెప్పాలి బిడ్డ. అందుకే నీతో చెప్పాలనే చాలా తొందరపడుతూ వచ్చేసాను. నిన్ను హెచ్చరించాలనే ఈరోజు నీ సాయి వచ్చానమ్మా అంటూ సాయినాథుడు అయితే ఈరోజు మరీ మరీ హెచ్చరిస్తూ ఉన్నారు కదా ఫ్రెండ్స్. ఒక గూఢ అర్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారు సాయినాథుడు. ఎందుకు ఇలా చెబుతూ ఉన్నారు, ఎందుకు ఇంతకీ 3 రోజుల్లో ఏం జరగబోతుంది, ఏం రహస్యం బయటపడబోతుంది, అది వింటే ఎందుకు కన్నీళ్లు పెట్టుకోవాల్సి వస్తుంది, అసలు అదృష్టాలు నష్టాలు అంటున్నారు ఏంటి, ప్రతి ఒక్కటి తెలుసుకుందామండి. ఎందుకంటే మన జీవితానికి సంబంధించిన పరమార్థం ఏదో దాగి ఉంది కదా సాయినాథుని సందేశంలో. సాయినాథుడు ఎలాంటి సందేశాన్ని అందించినా కూడా, ఎలాంటి సూచనను అందించినా, ఎలాంటి సంకేతాన్ని అందించినా కూడా అంతా కూడా మన భవిష్యత్తు కోసమే ఉంటుంది. మనం గనుక సాయినాథుని మాటలు విని బాబావారి అడుగుజాడల్లో నడిచి సాయినాథుని గొడుగు నీడ కిందకు వెళ్ళిపోదాము అంటే ఇక మనల్ని శ్రీరామ రక్షలాగా మనకు రక్షగా సాయినాథుడు ఉంటారు. బాబా నిజంగా సాయినాథుని భక్తులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా చివరి దాకా అయితే చూసే ప్రయత్నం చేయండి. సాయినాథుడు ఏమి చెబుతున్నారు అనే అర్థం తెలుసుకుందాం. మన భవిష్యత్తుకు బంగారు భవిష్యత్తు వేసుకుందాం. మనకు తెలుసో తెలియకో కొన్ని తప్పులు పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. సాయినాథుని సూచనల ద్వారా వాటిని సరిదిద్దుకుంటే మన భవిష్యత్తు ఎంతో చక్కగా ఉంటుంది. ఇక మనం సాయినాథుడు ఏమి చెప్తున్నారో అనేది తెలుసుకుందామండి. నిజంగా అండి చాలా thanks అక్క. నిజంగా మీరు సాయినాథుని సందేశం మాకు సరి అయిన టయానికి అందిస్తూ ఉన్నారు. సరైన సందేశం అనేది మాకు టచ్ అవుతూ ఉందక్క. మేము ఏదైనా ఫైనాన్షియల్గా కానీ లేదంటే ఫ్యామిలీలో ఏదైనా లాస్ అయినా కూడా, మేము చితికిపోయినా కూడా, నిజానికి చెప్పాలంటే చేతిలో చిల్లి గవ్వలేని పరిస్థితి.
ఆ టైంలో మేము ఏం చేయాలో పాలుపోక, మాకు ఏం పూజలు చేసుకోవాలో తెలియక ఉన్న సందర్భంలో చక్కని పరిహారాలు అనేది మీరు చెప్పి మా జీవితాన్ని నిలదొక్కుకోగలము అన్న ఆశ అనేది మా జీవితంలో కలిగింది అక్క. ఈ సందేశాల ద్వారా మేము ఎంతో హ్యాపీగా ఉన్నాము అని చెప్పి మాకు ఎంతోమంది అండి చాలా వాళ్ళ హ్యాపీనెస్ని నాకు తెలియజేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. నిజంగా మీకందరికీ కూడా బాబావారి మీద ఉన్న నమ్మకమే మీకు ఇంతటి మంచి అనుభవాలను కలిగిస్తూ ఉంది అని నేనైతే ఖచ్చితంగా చెప్పగలను. మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి సాయినాథుడు మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా దాన్ని తొలగించి చిటికలో పరిష్కరించి మీకు దానికి పరిష్కారం అనేది తెలియజేస్తూ ఉన్నందుకు సాయినాథునికి ముందుగా కృతజ్ఞతలండి. మీకు అందరికీ కూడా మరి అంతగా నచ్చినప్పుడు చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవాల్సి ఉంది, మర్చిపోతూ ఉన్నారు. మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఇచ్చే సపోర్టే నాకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. మరికొంతమంది సాయి బిడ్డలకు వీడియో అనేది రీచ్ అవుతుందండి. ఖచ్చితంగా మీరైతే నాకు చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈరోజు బాబావారు బిడ్డ, ముందుగా నీ మనస్తత్వాన్ని గమనించినట్లయితే నువ్వు కార్యదక్షతను అధికంగా కలిగి ఉంటావు తల్లి. ఏది ఏమైనా సరే ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోబోయే ముందు మంచి చెడులను బేరీజు వేసుకుని ఒకటికి రెండు సార్లు ఆలోచించే పని అనేది మొదలు పెడతావు. అయితే అలాగే ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో కూడా నీకు నువ్వే సాటమ్మా అని చెప్పుకోవచ్చు బిడ్డ. ఎందుకంటే నీలో తొందరపాటుతనం ఉండదు కనుకనే ఏ నిర్ణయమైనా సరే నీకు మంచి ఫలితాలను ఇస్తుంటుంది. నువ్వు ఇతరుల కష్టాల్లో ఉంటే ఖచ్చితంగా సహాయం చేసి తీరే మనస్తత్వం నీది. అంత మాత్రమే కాదమ్మా, బంధానికి, అనుబంధం, ఆనందానికి కూడా ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటావు. అంతేకాదు బిడ్డ, ఎదుటి వాళ్ళ నుంచి నువ్వు రవ్వంత సహాయం ఏదైనా సహాయం పొంది ఉంటే దాన్ని జీవితకాలం అంతా కూడా గుర్తుపెట్టుకుంటుంటావు. అంటే నీలో కృతజ్ఞతాభావం చాలా ఎక్కువనే చెప్పుకోవాలి. అలాగే నువ్వు ఎవరికైనా సరే ఏ అంశంలో నేను ఏ విధంగా ఎప్పుడు సహాయపడగలను అని ఎదురు చూస్తూ ఉంటావు. ఇలా నీ యొక్క మనస్తత్వాన్ని అందరూ ఇష్టపడుతూ ఉంటారు కూడా. నీలో ఈ లక్షణాన్ని చూసి అందరూ నిన్ను గౌరవిస్తూ ఉంటారు. అంతేకాదు, జీవితంలో కొత్త స్నేహితులు ఎక్కువ మంది పరిచయం అయినా సరే కానీ పాత స్నేహితులను, బంధాలను, అలాగే నీకు సహాయం చేసిన వారిని మాత్రం అస్సలు మర్చిపోవు. జీవితాంతం గుర్తుంచుకుంటావు. ఏరు దాటగానే తెప్ప తగలేసే రకానివి అస్సలు కాదమ్మా నువ్వు. అలాగే నీ బంధాలను కాపాడుకోవడం కోసం ఎంత దూరమైనా సరే వెళ్తావు. నీ కుటుంబ సభ్యులను, తల్లిదండ్రులను కూడా అమితంగా ప్రేమిస్తుంటావు. నీ తోటి వాళ్ళను, నీ చుట్టూ ఉన్న వాళ్ళను కూడా ఎంతగానో ప్రేమిస్తూ ఉంటావు. అయితే అమితంగా ప్రేమించిన వారి చేతిలోనే మోసపోయే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి బిడ్డ.
ఎందుకంటే ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్ముతూ ఉంటావు. అందరూ మనవారే అనే భావనతో ఉంటావు. అంత మాత్రమే కాదు, నీ జీవితంలో పరిచయమైన ఏ బంధాన్ని కూడా వదులుకోవడానికి అంతగా ఇష్టపడవు. నువ్వు నీకు బంధాలు అంటే అంత మమకారం అన్నట్టు ఆ బంధం కోసం నువ్వు ఎన్నో మెట్లు కిందకి దిగడానికి కూడా సిద్ధపడుతూ ఉంటావు. అన్ని మెట్లు దిగడానికి కూడా వెనుకాడవు. ఎంతగానో సర్దుకుపోతూ ఉంటావు. నీ చేత అయినది ఏదైనా సరే ఇవ్వడానికైనా కూడా సిద్ధంగా ఉంటావని చెప్పుకోవాలి. నీకున్న ఇటువంటి లక్షణం కారణంగానే చాలామంది దీన్ని అడ్వాంటేజ్గా తీసుకుని నిన్ను మోసం చేసి మానసికంగా కృంగతీసే ప్రయత్నాలు కూడా చేస్తారు. బిడ్డా, అప్పుడు నువ్వు ఎంతో తెలివిగా, ఓర్పుగా, సహనంగా ఉండి వాటి నుంచి బయటపడాలి. ఇన్ని మంచి గుణాలు ఉన్న నీలో కూడా కొన్ని సరిదిద్దుకోవాల్సిన లక్షణాలు కూడా ఉన్నాయమ్మా తల్లి. వాటిని నువ్వు గనక సరిదిద్దుకుంటే నీ జీవితం ఎంతో బాగుంటుంది. జీవితంలో నీకు క్రమశిక్షణ లేని అలవాట్ల కారణంగా జీవితంలో కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నావు. అయితే వాటిని మార్చుకోవడానికి నువ్వు ఎంతగానో ప్రయత్నిస్తూ ఉన్నావు. కానీ ఎక్కువగా క్రమశిక్షణ నిలవని పరిస్థితులు నీకు ఎదురవుతూ ఉంటున్నాయి. దాని కారణంగా ఏది ఏమైనప్పటికీ కూడా ఎక్కువ కాలం క్రమశిక్షణతో ఉండలేకపోతూ ఉన్నావు. నీలో ఆవేశం కూడా కాస్త ఎక్కువే బిడ్డా. ఎదుటివారు నిన్ను రెచ్చగొట్టి వారి పనులు పూర్తి చేసుకుంటూ ఉంటారు. జీవితంలో అనేక రకాలుగా సమస్యలను తీసుకువస్తుంది. ఇక నువ్వు మానసికంగా దృఢంగా ఉన్నప్పటికీ కూడా నీకు సంబంధించిన సమస్యలు, బాధలు ఇతరులతో చెప్పుకోవడానికి పెద్దగా ఇష్టపడవు. అలాగే ఏ అంశమైనా సరే మనసులో దాచుకుని బాధపడిపోతూ ఉంటావు. అయితే ఎదుటి వ్యక్తుల్లో ఏదైనా విషయం నచ్చలేదనుకో, ఆ విషయాన్ని వారి మొహం మీద చెప్పేస్తూ ఉంటావు. ఈ మనస్తత్వం కలిగి ఉండడం వల్ల నీకు అనేక సమస్యలు, అలాగే చాలా మందితో విరోధం కూడా ఏర్పడుతూ ఉంది. అయితే ఈ విరోధాన్ని కూడా పక్కన పెట్టి వారిని క్షమించమని అడగటానికి ఎప్పుడూ కూడా నువ్వు ఏ మాత్రం కూడా వెనుకడుగు వేయవు. ముఖ్యంగా నువ్వు మధ్యవర్తిత్వాన్ని ఎక్కువగా చేస్తూ ఉంటావు. అలాగే ఇతరులకు హామీ ఇచ్చి చిక్కులు కూడా తెచ్చుకుంటూ ఉంటావు, కొని తెచ్చుకుంటున్నావు బిడ్డ. ముఖ్యంగా షూరిటీ సంతకాల విషయంలో జాగ్రత్తగా ఉండకపోతే మాత్రం జీవితంలో చిక్కులు కొని తెచ్చుకున్న దానివే అవుతావు కదా. జాగ్రత్త తల్లి. ఎవరెంత మంచి మాటలు చెప్పినా నమ్మి మోసపోకు. అలాంటి వారితో తలదూర్చకు. అలాగా సంతకాలు పెట్టాల్సి వచ్చినప్పుడు, మధ్యవర్తిత్వం చేయాల్సి వచ్చినా కూడా చాలా జాగ్రత్తగా ఆచితూచి ఆలోచించి మాత్రమే చెయ్యాలి. వాళ్ళు మంచి మాటలు చెప్తున్నారు కదా అని మోసపోకు. ఆ తరువాత నువ్వు బాధపడవలసి వస్తుంది. అలాంటి విషయాల్లో మరీ ముఖ్యంగా జాగ్రత్త పడి ఉండాలి కదా.
బిడ్డ, అయితే ప్రజా సంబంధమైన వృత్తి వ్యాపారాల్లో నువ్వు బాగా రాణిస్తావు తల్లి. నీ తెలివితేటలు మెలకువలతోటి వ్యాపారాన్ని చేసి మంచి అనుభవాన్ని అయితే సంపాదించుకోగలుగుతావు. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం చెప్పాలమ్మా నీకు. ఎప్పటి నుంచో కూడా నీ జీవితానికి సంబంధించిన ఎవరికీ చెప్పని ఒక రహస్యం ఇప్పుడు బయటపడబోతుంది. ఇటువంటి ఒక రహస్యమైన వార్త ఇప్పుడు బయటకు వచ్చే అవకాశం ఉంది. దీనివల్ల నువ్వు కాస్తంత మానసికంగా ఆందోళనకు గురి అవుతావు. ముఖ్యంగా ఈ 3 రోజుల్లోనే నీ జీవితానికి సంబంధించినటువంటి ఒక రహస్యం ఇప్పటి వరకు ఎవ్వరికీ చెప్పనిది ఈ సమయంలో బయటకు రాబోతుంది. అది ముఖ్యంగా నీ ప్రేమ జీవితానికి సంబంధించింది కావచ్చు, లేదా మీ జీవితంలో చేసిన పొరపాట్లకు సంబంధించిందైనా ఉండొచ్చు, లేదా నీ జీవిత భాగస్వామి దగ్గర నువ్వు దాచిన విషయమైనా అయి ఉండవచ్చు. ఈ విషయం ఈ సమయంలో బయటకు రాబోతుంది. ముఖ్యంగా నువ్వు ఏ తప్పు చేయకపోయినా ఈ సమయంలో కొన్ని ఆరోపణలు ఎదుర్కోవాల్సి రావచ్చేమో తల్లి. ఎటువంటి ఒక పరిస్థితుల నుంచి నువ్వు బయటకు రావడానికి ఏం చేయాలో తెలుసా బిడ్డ? నువ్వు నీ సాయి స్మరణ చేసుకుంటూ ఉండు తల్లి. ఖచ్చితంగా నీ సాయి నిన్ను తప్పకుండా ఈ పరిస్థితుల నుండి బయట పడవేస్తానని మాట ఇస్తున్నాను. నీకు నేను మాట ఇస్తున్నాను తల్లి. మనస్ఫూర్తిగా నీ సాయిని వేడుకుంటే నీ సమస్యల కోసం నీ తండ్రి పరిష్కారాన్ని అయితే చూపిస్తాను. ఏదో ఒక పరిష్కారాన్ని కనుక్కుని దాని నుంచి నిన్ను బయట పడవేస్తాను. కొంతమంది వారి జీవితానికి సంబంధించి గతంలో చేసిన పొరపాట్లు అను లేదా గతానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అంశాలు అయినా వాటిని దాచిపెడుతూ ఉంటారు. దీనికి గల కారణం ఏంటంటే భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు ఎదురు కాకూడదు అని అనుకుంటారు. కానీ ఏదో ఒక సందర్భంలో ఇటువంటివి బయటకు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి కదా బిడ్డ. అయితే ఈ సమయంలో నువ్వు దాచిపెట్టినటువంటి విషయానికి సంబంధించి కొన్ని ప్రతికూల అంశాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. నీ జీవితంలో ఎప్పుడు కూడా చాలా ఉంటాయి. కానీ గతంలో చేసిన కొన్ని పొరపాట్లు జీవితంలో నువ్వు కొంత బాధను, చేదు అనుభవాలను నీకు మిగులుస్తాయి కదా. అయితే ఈ సమయంలో నువ్వు వాటి వల్ల మానసికంగా కృంగిపోయే అవకాశాలు కూడా ఉంటాయి, ఎక్కువగా కనిపిస్తున్నాయమ్మా. ఈ సమయంలో నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండాలి బిడ్డ. సాయి స్మరణ చేసుకుంటూ ఉండు. సాయిని ఆశ్రయిస్తే నీకు ఎటువంటి సమస్యల నుండి అయినా సరే కానీ బయటపడేందుకు నీ సాయి నీకు మార్గాన్ని చూపిస్తాను. నీ మనసులో ఉన్న భావాలను నీ సాయికి చెప్పుకోవడానికి ప్రయత్నించు బిడ్డ. ఇక ఇటువంటి దైవారాధన చేయడం వల్ల నీకు ఎటువంటి ఇబ్బందులు, ప్రమాదము రాకుండా నిన్ను నీ సాయి, నీ తండ్రి కాపాడుకుంటాను. ఈ యొక్క ప్రమాదం నుంచి నువ్వు బయటపడతావు. అలాగే ఈ 3 రోజుల్లో నీ జీవితానికి అలాగే నీ భవిష్యత్తుకు సంబంధించిన కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉంది.
ఈ కీలకమైన నిర్ణయాన్ని నీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆమోదిస్తారు. దీనివల్ల నీకు కాసింత మానసిక ఆనందం, ప్రశాంతత పొందుతావు. ఇక నీ జీవితానికి సంబంధించిన చాలా కీలకమైన అంశాలుగా మారుతుంది. ఇక ఈ సమయంలో నువ్వు నీ సాయిని ఆరాధిస్తే చాలా మంచి జరుగుతుంది. అలాగే నీకు కుదిరితే పేదలకు సహాయం చెయ్యి బిడ్డ. లేని వారికి నీకు ఉన్నంతలో సహాయం చెయ్యి. మూగజీవాలకు తాగటానికి నీరు, తినడానికి ఆహారాన్ని కూడా ఏర్పాటు చేయి. ఈ విధంగా చేసినట్లయితే నీ జీవితంలో ఎటువంటి ప్రమాదాలు నీకు నువ్వు చేసిన పుణ్యకర్మల యొక్క ఫలితాన్ని నువ్వు పొందుతావు. ఆ ప్రమాదాల నుంచి నువ్వు బయటపడతావు. నువ్వు సహాయం ఏ రూపంలో చేసినప్పటికీ కూడా పుణ్యకార్యం యొక్క ఫలితాన్ని నువ్వు తప్పకుండా పొందుతావు. ఇప్పుడు నీ మనసులో ఆలోచనలు రేకెత్తాయి కదూ, బాబా ఇన్ని విషయాలు చెప్పావు, నన్ను ఇంతలా భయపెట్టేశావు తండ్రి, నాకు చాలా భయంగా ఉంది, వీటి నుంచి నేను ఎలా బయటపడాలి, నిజంగా అలా జరిగితే నేను నా కుటుంబము ఏమైపోతుంది, మా మధ్య మనస్పర్ధలు వస్తాయా, నా కుటుంబం నన్ను అపార్థం చేసుకుంటుందా అని చెప్పి ఎన్నో ఆలోచనలు మనసులో రేకెత్తాయి కదూ. తల్లి భయపడకు, నీ సాయి ఉన్నాను కదా. ప్రతి క్షణం కూడా సాయి తన భక్తులను కాపాడుకుంటూనే ఉంటాను. కష్టంలో ఉంటే వాళ్ళను ఆ కష్టం నుంచి బయటపడవేస్తూనే ఉంటాను. నువ్వు చేసిన తప్పులు, పొరపాట్లు వాటి కారణంగా ఇప్పుడు నీకు శిక్ష అనుభవించాల్సి వస్తే, శిక్ష పడాల్సి వస్తే దాన్ని కొండంత ఉన్న శిక్షను కాస్త గోరంతలా మాత్రమే చేసి నీ సాయి నీకు చూపిస్తాను బిడ్డ. ఆ గోరంత కూడా ఎందుకు చూపిస్తాను అంటే దానివల్ల నువ్వు కూడా ఒక పాఠం అంటూ నేర్చుకోవాలిగా. మరి మళ్ళీ మళ్ళీ నీ జీవితంలో ఇలాంటి తప్పులు పొరపాట్లు చేయకూడకుండా ఉండాలి అంటే దాని నుంచి ఆ పాఠం నేర్చుకోవడానికే. నువ్వు గతంలో చేసే దాచుకున్న తప్పులు పొరపాట్లు తాలూకా నిజాలు కూడా ఎప్పుడో ఒకప్పుడు బయటకు పడి దాని నుంచి నువ్వు పాఠం నేర్చుకునేలా చేస్తాను నీ సాయి. అంతేకాని నీ జీవితానికి ఆపద వస్తుందనో, ప్రమాదం వస్తుందనో, నువ్వు నష్టపోతావనో, నీ ఇంట్లో వాళ్ళు నిన్ను అపార్థం చేసుకోకుండా మీ మధ్య కలతలు కలహాలు సృష్టించాలనో నీ సాయి ఎప్పుడూ కోరుకోను కదా. అలా ఎప్పటికీ అనుకోను కూడా, అలా కోరుకోను కూడా. అంతా మంచే జరుగుతుంది తల్లి, అంతా నీ సాయి చూసుకుంటాను. నీ సాయి మీద భారం వెయ్యి, నీ సాయి మీద నమ్మకం ఉంచు. ప్రతిదీ కూడా నీ సాయి అన్నీ చక్కదిద్ది పరిస్థితులన్నింటినీ చక్కబెట్టి నీ చేతికి అందిస్తాను. ఆ తరువాత నీకు ఎలాంటి తప్పులు పొరపాట్లు చేయకుండా మంచి దారిలో వెళ్ళు, మంచిగా మాట్లాడు, మంచినే చేస్తూ ఉండు, మంచినే కోరుకుంటూ ఉండు, చేతనైనంత వరకు కూడా మంచినే చేస్తూ ఉండు. అప్పుడు నీ జీవితం ఎంతో బాగుంటుంది. నీ వారితో నువ్వు ఎంతో సంతోషంగా ఉంటావు. నిన్ను చేతి వేలెత్తి చూపించే వాళ్ళు ఎక్కడున్నారు చెప్పు? ఎవ్వరు ఉండరు. నువ్వు ఎంత మంచి మనిషివి, ఎంత మంచి మనస్తత్వం కలిగి ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక సందర్భంలో నువ్వు చేసే కొన్ని కొన్ని తప్పుల పొరపాట్లు కారణంగా జనాల దృష్టిలో ఒక చెడ్డ వ్యక్తిగా నిలిచిపోతావు. అది ఆ తప్పులు పొరపాట్లు చేయకపోతే నీ అంత మంచి మనిషి, గొప్ప మనిషి ఇంకొకరు ఉండరు కదా. నువ్వు అలా సమాజంలో బ్రతకాలి అన్నదే నీ సాయి కోరిక, నీ తండ్రిగా నా కోరిక. నువ్వు ఎప్పుడు అలాగే ఉంటావని, ఉండాలని నీ సాయి కోరుకుంటూ నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అంటూ మన సాయినాథుడు మన కోసం ఎంతో అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా నచ్చింది కాదు? నచ్చినట్లయితే, గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించినట్లయితే మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకుందామండి. అంతవరకు కూడా ప్రతి ఒక్కరూ సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని నేను కూడా సాయి తరపున కోరుకుంటూ ఉన్నాను. మనస్ఫూర్తిగా మీరందరూ కూడా చక్కగా బాబావారి ఈ రోజేనండి ఇది జరిగింది. చక్కగా వెళ్ళి రాగానే వార్షికోత్సవం అన్నీ సాయినాథుని మీరు కూడా చూడాలి, సంతోషపడాలి అని చెప్పి మరి ప్రతి ఒక్క సాయి బిడ్డలు కోరుకుంటారు కదా, సాయిని చూడాలి అని చెప్పి. అంతమంది ఒకేసారి సాయి స్మరణ చేస్తూ ఉంటే ఎంత బాగుంటుందో. మనం కూడా అక్కడ ఉండాలి అనిపిస్తుంది, సాయిని చూడాలి అనిపిస్తుంది కదా. నేను మీ అందరి ప్రార్థనలు సాయికి చెప్పానండి. సాయినాథునికి ప్రతి ఒక్కరి విన్నపం వినిపించాను. ఖచ్చితంగా మీ అందరికీ కూడా మంచి జరగాలని సాయి తరపున నేను ఈ రోజైతే ప్రార్థనలు పెట్టాను. ఎంతో బాగా, చాలా బాగా జరిగింది. మీరందరూ కూడా చాలా సంతోషించారు కదా. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకుందామా మరి. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.